ఒక్క అవకాశం ఇస్తే ఇరవై ఐదేళ్లుగా వెనుకబడిన చంద్రగిరి తలరాతను మారుస్తానని, కుటుంబ పాలనకు అవకాశం ఇవ్వనని చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని అన్నారు. తిరుచానూరు వద్ద గల ఒక ప్రైవేట్ హోటల్లో చంద్రగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని చంద్రగిరి నియోజకవర్గం యువత కోసం ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేస్తున్న సందర్భంగా పాత్రికేయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరు మండలాల్లోని పదివేల మంది నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానన్నారు. చంద్రగిరి మండలంలో మినీ IT park నెలకొల్పుతామని, తిరుపతి రూరల్ మండలంలో medical life science R and D clusters తీసుకువచ్చి అధునాతన కారిడార్ నిర్మాణం చేపడతామని అన్నారు. అలాగే రామచంద్రాపురం మండలంలో మెడికల్ పరికరాల ఇన్స్ట్రుమెంట్స్ తయారీ, పాకాలం మండలంలో గార్మెంట్ పరిశ్రమను నెలకొల్పుతామని పేర్కొన్నారు. చిన్న గొట్టిగల్లు మండలంలో pulp processing unit, cold storage ఏర్పాటు చేస్తామని, ఎర్రావారిపాలెం మండలంలో తిరుచానూరు, తిరుమల, తలకోన టీటీటీలను అనుసంధానం చేస్తూ టూరిజం ప్యాకేజ్ తీసుకొచ్చి చంద్రగిరి నియోజకవర్గం పరిధిలో ఆరు మండలాల్లో దాదాపు పదివేల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని స్పష్టం చేశారు. గత పది సంవత్సరాలుగా ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నియోజకవర్గాన్ని ఇరవై ఐదు సంవత్సరాలు వెనక్కి నెట్టారని ఆరోపించారు. చంద్రగిరిలో ఎమ్మెల్యే కుటుంబ పాలన నడుస్తుందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఈశ్వర్ రెడ్డి, వలపల దశరథ నాయుడు, శ్రీధర్ వర్మలు పాల్గొన్నారు.
కానీ మేము కానీ కొన్ని వాగ్దానాలు చేసాం. అయితే దురదృష్టవశాత్తు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు రావాలనో ఏదో అసంతృప్తితో ప్రజలు మాకు నన్ను ఓడించడం జరిగింది. ఆ రోజు చేసిన వాగ్దానాల్లో ఆయన గెలిచిన మూడు నెలల్లో ఉమ్మడి మంగళం పంచాయతీకి తెలుగుగంగా వాటర్ ఇస్తా అన్నాడు. గెలిచిన మూడు నెలల్లో ఉమ్మడి మంగళం పంచాయతీలో ఎవరెవరికైతే ఫ్లాట్లు అలాట్ అయి పట్టాలు ఇవ్వలేదో వాళ్ళకందరికీ కూడా పట్టాలు ఇస్తానన్నాడు. అదేవిధంగా తిరుపతి రూరల్ మండలంలో శ్రీనివాసపురం కానీ, పద్మావతిపురం కానీ, అవిలాల కానీ, గాంధీపురం కానీ, సాయినగర్ కానీ, లింగేష్ నగర్ కానీ, ఇక్కడ ఎక్కడెక్కడైతే కొన్ని మట్టం ల్యాండ్స్లో ఇండ్లు కట్టుకున్నారో, కొన్ని ఇండ్లు రిజిస్ట్రేషన్ కాకుండా పెండింగ్ ఉందో వాటన్నిటిని కూడా నేను స్పెషలైజ్ ద్వారా జీవో తెస్తానన్నాడు. అదేవిధంగా పద్మావతిపురం, శ్రీనివాసపురానికి తెలుగుగంగ వాటర్ కూడా తెస్తానన్నాడు. దీంతోపాటు చిన్నగొట్టిగల్లు, ఎర్రావారిపాలెంకి సంబంధించినటువంటి రైతులకి తలకోన నుంచి పోయే బ్యాక్ వాటర్ పించాకు పోకుండా తలకోన కింద ఉన్నటువంటి ఐదు చెరువులకు అనుసంధానం చేసి ఆ చెరువుల ద్వారా ఎర్రావారిపాలెం, చిన్నగొట్టిగల్లు చెరువులకి నీరు అనుసంధానం చేస్తానని కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు అక్కడున్న రైతుల్ని ప్రభుత్వ పరంగా అంటే స్టేట్ టౌన్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ తరపున కానీ సబ్సిడీ స్కీమ్స్ ద్వారా కానీ ఇచ్చి ఆదుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఆర్సీపురం మండలంలో మేజర్ సమస్య అయినటువంటి రాయల చెరువు ఆ కట్ట ధర ఫుల్ నిండితే చెరువుని అక్కడున్నటువంటి రాయల్ రాయల చెరువుకు సంబంధించిన గ్రామస్తులు కానీ కాలేపల్లికి సంబంధించిన గ్రామస్తులు కానీ మునిగిపోతాయి ఇండ్లతో సహా. వాటన్నిటి వాటి అంద వాటి మునిగిన అందరికి కూడా నష్టపరిహారం ఇచ్చి వాళ్ళని వేరే విధంగా కూడా ప్లేస్కి షిఫ్ట్ చేసి చేస్తానని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చంద్రగిరి మండలంలో యువతకి, తిరుపతి రూరల్ కానీ చంద్రగిరి మండలంలో కానీ యువతకి IT కంపెనీలు కానీ ఇండస్ట్రీ పరంగా కూడా చేస్తానని కూడా చెప్పడం జరిగింది. పాకాల మండలానికి సంబంధించి పాకాల హెడ్ క్వార్టర్స్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్ ఉండే విధంగా చేస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ ఆరు మండలాల్లో ఒక్క పని కూడా ఆయన చేయలే. ఈ ఆరు మండలాల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చేసిన వాగ్దానాలే ఇంతవరకు చేయలే. చేయనటువంటి వాగ్దానాలు చే వల్ల సుమారు ఐదు వేల కోట్లు సంపాదించాడు. యువతకు ఉద్యోగాలు ఇలా, యువతని గంజాయికి బానిస చేశాడు. యువతకి అతని సొంత ప్రయోజనాల కోసం కూడా వాడుకోవడం జరిగింది. అడిగితే నేను ఉద్యోగాలు ఇచ్చానన్నాడు. ఉద్యోగాలంటే ఆయన చెప్పింది వాలంటరీ వ్యవస్థ, సెక్రటరేట్. వాలంటరీ వ్యవస్థని రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా పంతొమ్మిది వందల మంది సుమారు చంద్రగిరి నియోజకవర్గంలో ఉంటే సుమారుగా వాళ్ళలో నైంటీ నైన్ పర్సెంట్ రిజైన్ చేయించాడు ఆయన సొంత ప్రయోజనాల కోసం. సొంత ప్రయోజనాలంటే ఈ ఎలక్షన్లో ఏజెంట్లుగా వాడుకునేదానికి, ఈ ఎలక్షన్లో డబ్బులు పంచేదానికి వాడుకోవటం జరుగుతూ ఉంది. వాళ్ళ బతుకుల కోసం బతుకులు బాగుండాలనే ఆయనకు ఉద్దేశం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వాలంటరీ వ్యవస్థ ఎవరున్నారో వాళ్ళందరూ కూడా నెల జీతం పదివేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. చెప్పిన మూడో రోజుకే వాలంటీర్ అందరినీ కూడా స్థానిక నాయకుల ద్వారా, స్థానికంగా ఉన్నటువంటి కొందరి ఆయనకు అనుసరిస్తున్న కొందరు అధికారుల ద్వారా భయం పెట్టి వాళ్ళు రిజైన్ చేయించాడు. రిజైన్ చేయించి ఈరోజు ఎలక్షన్ వాడుకుంటున్నాడు. ఎందుకంటే వైసీపీలో పదహైదు సంవత్సరాలు జెండా మోసిన నాయకుడు ఎవరు ఈరోజు లేదు. నేను గత రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నా, ఓటర్ స్లిప్లు ఇస్తున్నారు. గతంలో రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ ఓటర్ స్లిప్స్ ఇచ్చేది స్థానికంగా ఉన్నటువంటి విలేజ్ నాయకులు ఇచ్చేవాళ్ళు ఎక్కువ భాగం. ఈరోజు ఎవరు ఒక నాయకుడు కనపడలా, అంతా వాలంటీర్ రిజైన్ చేసిన వాళ్ళ ద్వారా పెట్టుకున్నాడు. అంటే నాయకులను కూడా ఈయన నమ్మలా, జెండాలు మోసిన నాయకులు కూడా ఈయన నమ్మలేదంటే ఎటువంటి పరిస్థితుల్లో ఆయన స్వభావం అర్థం చేసుకోవచ్చు. అదే దాంట్లో భాగంగా ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో కూడా యువతని మోసం చేశాడు. మేము రేపు గెలిస్తే ఏ ఏ ఇండస్ట్రీలు తెస్తామనే దానికి కూడా ఐవీఎస్ చూపిస్తాం. దాని తర్వాత కూడా మీతో మాట్లాడతామని కూడా చెప్పదలుచుకున్నాం. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చూపించాం. ఈ ఆరు మండలాలకు సంబంధించి ఈ ఆరు మండలాలకు సంబంధించి మేమేమి చేయదలుచుకున్నామో యువతకి చూపించాం. అంటే మేము చూపించిన ప్రకారం డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పదివేల మందికి ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు ఇస్తాం. భాస్కర్ రెడ్డి చెప్పిన విధంగా మేము తప్పుడు చేయం, విత్ ప్రూఫ్స్ ఇస్తా ఉన్నాం. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్కి వచ్చేసరికి నేను చెప్పిన దాంట్లో ఎయిటీ పర్సెంట్ అని కంప్లీట్ చేస్తా. యువతని ముఖ్యంగా మోసం చేసి ఈరోజు లబ్ధి పొందింది భాస్కర్ రెడ్డి. క్రికెట్ అన్నాడు, క్రికెట్ గ్రౌండ్ అడ్డం పెట్టుకున్నాడు. క్రికెట్ గ్రౌండ్ అడ్డం పెట్టుకుని ఏం చేసినాడు, ఆ స్థలాలు ముప్పై రెండు ఎకరాలు లాక్కున్నాడు మొత్తం ల్యాండ్స్. ఇంకో చోట ఇంకోటి ల్యాండ్స్ ఫార్మా కంపెనీ అన్నాడు, ఆ ఫార్మా కంపెనీ పెట్టి అనుపుల్లో ఒక నూరు ఎకరాలు లాక్కున్నాడు. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ విధంగా అయితే నేను చేయను. ఎమ్మెల్యేగా గెలిచినాక మీకు ఏది చెప్పానో అది నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తా. దానికి సంబంధించి మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తాం. మీ ద్వారా చంద్రగిరి నియోజకవర్గంలో ఉండే యువతకి ఒకటే చేతులెత్తి నమ్ముతున్నా, ప్రతి ఒక్కరికి సోదరుడికి కూడా సోదరి సోదరుమణులకు కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, దయచేసి ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన చంద్రగిరి నియోజకవర్గంలో ఇంతవరకు ఒక ఇండస్ట్రీ తేలా, ఒక యువతకి ఉద్యోగం ఇలా. మీరు ఆలోచించండి. దీంట్లో చాలా మందికి ఫస్ట్ ఓటు వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంతకుముందు ఓటు వేసిన వాళ్ళు ఉన్నారు. ఒకసారి ఆలోచించండి. మీ భవిష్యత్తులు బాగుండాలన్నా, మన అమ్మా నాన్నల యొక్క బాధలు పోగొట్టాలన్నా, మన ఊరు బాగుండాలన్నా, మన మండలం బాగుండాలన్నా, మన నియోజకవర్గం బాగుండాలన్నా అంతా మీ చేతిలో ఉంది. దయచేసి ఒకసారి ఆలోచించి రేపు జరిగే పదమూడో తారీఖు మే నెల పదమూడో తారీఖు ఎలక్షన్లో మీ యొక్క ఓటునంతా కూడా తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని కూడా మీడియా ద్వారా కోరుకుంటున్నా. ఎమ్మెల్యే అభ్యర్థిగా వరుస నెంబరు రెండు రెండు దానిపైన సైకిల్ గుర్తు, అదేవిధంగా ఎంపీ గారికి దగ్గుమల్ల ప్రసాద్ గారికి వరుస నెంబర్ రెండు ఆయనకు కూడా ఓటేసి మీ అమూల్యమైన ఓటుని వేసి యువతను కూడా గెలిపించాలని కూడా కోరుకుంటున్నా. నేను భాస్కర్ రెడ్డి లాగా యువతకు మోసం చేయను, భాస్కర్ రెడ్డి లాగా నమ్మినోను మోసం చేయను, భాస్కర్ రెడ్డి లాగా జెండాలు పట్టి మోసినటువంటి కార్యకర్తలను తొక్కను, భాస్కర్ రెడ్డి లాగా గురువులను ముంచును, భాస్కర్ రెడ్డి లాగా నమ్మినటువంటి మీడియా సోదరులను ముంచును, భాస్కర్ రెడ్డి లాగా నమ్మిన అధికారుల్ని మోసం చేయను. దయచేసి అర్థం చేసుకోండి. నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఒకసారి నాకు అవకాశం ఇచ్చి గెలిపించండి. చంద్రగిరి రాతని ఐదు సంవత్సరాలు ఏ విధంగా మార్చి చేస్తాను చూడండి. రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఎలక్షన్లు వచ్చే లోపల నాలుగు నెలల్లో సుమారు నలభై కోట్ల వర్కులు తెచ్చా. నలభై కోట్లు పని తెచ్చి మీకు అందరికీ డెవలప్మెంట్ ఏమని నేను చూపించా. యువగళం రోజు నారా లోకేష్ గారు ఏం ప్రామిస్ చేశారు చూశారు. నిన్న హలో లోకేష్లో ఆయన ఏ విధంగా ప్రామిస్ చేశారు చూశారు. యువతకి ఒక తెలుగుదేశం పార్టీ పైన ఒక భరోసా ఉంది కాబట్టి రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా కూడా హలో లోకేష్ ప్రోగ్రాం సక్సెస్ అయింది. అంటే యువతకి తెలుగుదేశం వైపు చూపుంది. కొందరు అట్లున్నా కూడా మారాలనే ఉద్దేశంతో ఈరోజు చెప్తున్నా, తెలుగుదేశం పార్టీలో వచ్చిందంటే గంజాయి రహితుగా చేద్దాం, తెలుగుదేశం పార్టీ వస్తే రౌడీజం లేకుండా చేద్దాం, తెలుగుదేశం పార్టీ వస్తే సామాన్య పౌరుడు కూడా ఇసుక అందే విధంగా చేస్తా, తెలుగుదేశం పార్టీ వస్తే సామాన్యుడు కూడా ఇల్లు కట్టే విధంగా నేను చేస్తా, తెలుగుదేశం పార్టీ వస్తే ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఎక్కడెక్కడైతే అధికారులు లేదా స్థానికంగా ఉన్నట్టు కొందరు బెదిరించి ల్యాండ్స్ ఆక్యుపై చేసుకున్నారో వాళ్ళ స్థలాలు వాళ్ళకి ఇప్పిస్తా. నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. చంద్రగిరి తలరాతను మారుస్తా. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు గెలిచే పరిస్థితి వచ్చింది, గెలుస్తున్నాం. అయినా మీ ద్వారా యువతకు ఒకటి, అదే చంద్రగిరి నియోజకవర్గ కుటుంబ సభ్యులకు కూడా విన్నపం, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. చంద్రగిరి నియోజకవర్గ తలరాతను మార్చి చూపిస్తా. నా కుటుంబ పాలన అనేది ఉండదు. ఎక్కడ కానీ కార్యకర్తలు ప్రజల పాలన ఉండే విధంగా నేను చూ చూపిస్తానని కూడా మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా నాకు సహకరించి ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీకి వేయాలని కూడా కోరుకుంటూ మీడియా సోదరులకు కూడా చెప్తున్నా, ఒక్కసారి మీ సహకారం నాకు అందివ్వండి.
ఒక్కసారి నాకు సహకారం చేయండి. చంద్రగిరి నియోజకవర్గాన్ని ఉన్న మీకు కూడా బంధువులు ఉంటారు కొందరు, వాళ్ళకు కూడా చెప్పండి. ఇక్కడ తలరాత ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మారుద్దాం. ఈ పది సంవత్సరాల భాస్కర్ రెడ్డి చేస్తున్న అరాచకాలు, అక్రమాలు మీకు తెలుసు. వాటన్నిటిని పారదోలి ప్రజల పాలన తెద్దాం. మీరందరూ కూడా సహకారం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క మీడియా సోదరులకు అందరూ కూడా పేరు పేరును కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సార్, మీరు అడిగింది కరెక్ట్ పాయింట్. ఇప్పుడు మీరు అప్పుడు రాలా, ఫస్ట్కి మీరు సైడ్ వేసినప్పుడు రాలే, ఇప్పుడు లేట్గా వచ్చినారు. IT companies నేను ఒక రూపాయి పెట్టను, స్థలం ఇమ్మాలి. స్టేట్ గవర్నమెంట్ స్థలాలు ఉంది, స్టేట్ గవర్నమెంట్ స్థలాలు ఉంది హైవేలో. వైసీపీ పార్టీ నాయకులు ఆక్యుపై చేసుకున్న స్థలాల్లోనే ఈ IT కంపెనీలు పెట్టిస్తా. ఇప్పుడు ఆక్యుపై చేసినట్టుండి ఎక్కడ తుమ్మలగుంట చెరువు అక్కడే పెట్టిస్తా. ఆ స్థలం ఇస్తే చాలు వాళ్ళ ఇండస్ట్రీ పెట్టేదానికి, వాళ్ళ కంపెనీలు పెట్టేదానికి. ఒకవేళ ఆ చెరువు కాబట్టి ఈకిపోయినా హైవేలకు కావాల్సిన స్థలాలు ఉంది కాబట్టి అది అవుతుంది. మీకు ఇంకో చెప్పాను కదా, Erravaripalem Erravaripalem triple T tourism, A P tourism. మీరు కావాలంటే నేను లెటర్ ఇస్తా. Ex ex Talakona board chairman Muniratnam గారు ఆ రోజు ఉన్నారు. ఏడు కోట్ల ముప్పై లక్షలకి తలకోన టెంపుల్ రెడీ చేసి దాన్ని పెట్టాం. దేవాదాయ శాఖ కూడా అప్రూవల్ అయింది. ఆ లోపల గవర్నమెంట్ పోయింది, ఈ లేకపోయినాం. అది డెవలప్మెంట్ చేస్తాం అక్కడ. ఆల్రెడీ అరుణక్క గారు ఆ ఏరియాలో ఏపీ టూరిజం తరఫున గెస్ట్ హౌస్లు కట్టారు, రోడ్లు వేశారు. కాబట్టి అక్కడ ప్రాబ్లంలా గుడి డెవలప్మెంట్. దీనివల్ల ఏమవుతుంది, ఇంతకుముందు సినిమా ఇండస్ట్రీ వచ్చి ఇక్కడ షూ షూటింగ్స్ జరుగుతుంది, ఇప్పుడు ఆ షూటింగ్స్ నిలిచింది. ఇదంతా చేసామంటే ఆల్మోస్ట్ వాళ్ళు వస్తారు ఇక్కడికి. మళ్ళీ మీకు చిన్న గొట్టిగలు చెప్పా, ఆల్రెడీ నేను ముప్పై ఎకరాలు ఇప్పించా అసెంబ్లీలో లాస్ట్ తీర్మానం. మీడియా సోదరులకు అయితే ఆ రోజు ఫైల్ కూడా అయింది సంతకం. ఈడ కొందరు మీడియా సోదరులకు కూడా డైరీ దగ్గర అలాట్ అయింది. ఆ రోజు అయిన సంతకం ఫైల్లో ఇది కూడా ఉంది. ముప్పై ఎకరాల ల్యాండ్ అంటే ఫుడ్ ఇండస్ట్రీకి ఇప్పించాం. అదేవిధంగా అక్కడ కూడా ఈరోజు కోల్డ్ స్టోరేజ్, కోల్డ్ స్టోరేజ్కి వచ్చి మహిళా సోదరుమణి ఉండొచ్చు, ఎవరికైనా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కడితే సెంట్రల్ గవర్నమెంట్ రాయితీ ఇస్తుంది. అక్కడ పాకాల మండలం, పాకాల కుప్పంలో ఉండే గార్మెంట్ ఫ్యాక్టరీ షాజహాన్ బాషా వాళ్ళతో పెద్ద ఆయన గారు రెండు వేల పంతొమ్మిదిలో మాట్లాడారు, వాళ్ళు పెడతారు అక్కడ. ఎర్ర ఇక్కడ ఆర్సీపురం సంబంధించినటువంటి మెడికల్ హబ్ ఆయన మాట్లాడారు, మీరే చూశారు. మీకు ఆయన నెంబర్ ఇప్పుడు ఇస్తా, కావాలంటే డౌట్ ఉంటే ఇప్పుడే మాట్లాడచ్చు. ఆ సీఈఓ ఉన్నాడు కదా, ఆ సీఈఓ పార్ట్నరు హేమంత్ అని ఇప్పుడే ఇస్తా ఫోన్, మాట్లాడండి. ఏది కానీ భాస్కర్ రెడ్డి లాగా తప్పు చెప్పను, ఏదున్నా చెప్తా. ఒక్కసారి ఎమ్మెల్యే ఇంటికి పోయే పరిస్థితులు నేను లేను.